ఈరోజు నా గార్డెన్లో పెంచుతున్న స్వీట్ పొటాటో మొక్కని ఇలా చూపిస్తున్నా చూడండి. ఈ స్వీట్ పొటాటో మొక్క ఏంటంటే నేను వేసి ఇంకా 4 మంత్స్ అవ్వలేదు. 4 మంత్స్ అయితే మాత్రం గడ్డలు వస్తాయంట. నేనైతే ఒక 4 ఏమో మొక్కలు వేసాను, కానీ అవైతే 4 కూడా బతకలేదు. ఒక 3 ఏమో బతికినాయి అనుకుంటాను. ఒకటైతే చనిపోయింది అనుకుంటాను, 3 బతికాయి. ఆ 3 చూడండి అసలు ఎంత ప్లేస్ని ఆక్రమించి ఇచ్చేసిందో ఫుల్. ఇదైతే చుక్కమల్లి చెట్టు వేసాను ఇక్కడ. ఆ చుక్కమల్లి చెట్టుకు కూడా అసలు దాన్ని పైకి రానియకుండా మొత్తం అల్లుకుపోతూ ఉంది. ఈ గనిసగడ్డల కాడికి ముందేస్తున్నాను ఈ చుక్కమల్లి. ఈ గనిసగడ్డలు వేసిన తర్వాత ఇక్కడైతే మొత్తం అల్లుకుపోతుంది. అసలు ఖాళీ అనేదే లేకుండా ప్లేస్ అంతా ఆక్రమించేస్తుంది. అప్పుడు నేను మొత్తం తీసేస్తానే ఉన్నాను, ఉంచకుండా. తీగలు అటు సైడ్ ఇటు సైడ్ వస్తున్నా కూడా తీసేస్తున్నాను. అయినా కూడా అసలు ఇవైతే అసలు ఆగనే ఆగట్లేదు. మరి ఈ తీగలను కట్ చేయొచ్చనంట, అదైతే నాకైతే తెలియదు. ఈ కనకాంబరం మొక్కకు కూడా ఫుల్ ఈ తీగనైతే చుట్టేసుకుంటుంది. నేనైతే తీసేస్తూనే ఉన్నాను. ఇవి కూడా ఇప్పుడే తీసేసాను నేను. కనకాంబరం మొక్క పైకల్లా అల్లుకుపోయింది, నేను ఇప్పుడు తీసేసాను అనమాట. అసలు ఫుల్ అలాగనే ఉంటున్నవి. అసలు ఎలా అల్లుకుపోతుందంటే ఏ మొక్కను రానియట్లేదు. అందుకని తీసేద్దాం అనుకుంటున్నా, కానీ 4 మంత్స్ ఆగితే గడ్డలు వస్తాయని ఎలాగ అలాగనే ఉంచుతున్నా. మరి గడ్డలు వస్తాయో రావో తెలియదు, కానీ ఇదైతే మాత్రం ఎప్పుడు అవుద్దేమో. ఇక్కడైతే నేనైతే పైనాపిల్ మొక్క వేసున్నాను. అది ఎలా ఉందో చూద్దామని చెప్పి చూస్తే చూడండి మొత్తం పైనంతా ఇది అల్లుకుపోయింది, మొత్తం ఫుల్ అల్లుకుపోయింది. కింద అయితే పైనాపిల్ మొక్క చూడండి ఎలా ఉందో, బతికింది. పైనాపిల్ బాగా వచ్చింది, ఆకులు కూడా బాగా వేసునింది. కానీ ఈ గెనసగడ్డ మొక్క వల్ల చూడండి అసలు ఎలా అయిపోయిందో. ఈ గెనసగడ్డ మొక్క ఈ చెట్లన్నిటిని ఆక్రమిస్తున్న అసలు తీసేద్దాం అనిపిస్తుంది. చూడండి అసలు పైనాపిల్ ఆకులు అయితే ఎంత పొడవుగా వచ్చాయో. ఇంకా మొత్తం తీసేద్దామేమో అనిపిస్తుంది ఈ గణేశగడ్డ చెట్టు అయితే. దాని పక్కనున్న చెట్లు మొత్తాన్ని అల్లుకుపోతుంది తీగలతోటి. ఈ స్వీట్ పొటాటో మొక్క అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మరి గడ్డలు ఎలా వస్తాయేమో తెలియదు. ఇక్కడ ఒక టమాటా మొక్క వేస్తున్నాను. ఆ టమాటా మొక్క ఎలాగనో బయటకు వచ్చింది, కానీ అసలు ఆ టమాటా మొక్క ఎక్కడ వేసానన్నా కూడా ఎతికాను చాలా సేపు దాకా, అది కనిపించక నాకు ఎక్కడ ఉండింది. కానీ కొంచెం బాగలేదు, ఎందుకని ఈ నీడ వల్ల ఈ ఆకులన్నీ పడిన దానివల్ల ఏమో మరి ఈ తీగలైతే కిందంతా ఇలా అల్లుకుపోయి ఉన్నవి. మరి ఎక్కడ గడ్డలు ఉంటాయో ఏమో కూడా తెలియదు నాకు. ఇదే ఫస్ట్ టైం వేయటము, అసలు గడ్డలు వస్తాయో లేవో కూడా తెలియదు. కానీ నాకైతే తీసేద్దాం అనిపిస్తుంది అసలుగా. ఈ ప్లేస్ అంతా ఆక్రమించేసి కింద మొక్కలన్నీ చనిపోతుండేలక ఈ స్వీట్ పొటాటో మొక్క అయితే తీసేద్దాం అనిపిస్తుంది. మరి గడ్డలు ఉన్నా లేకపోయినా నాకైతే ప్లేస్ తక్కువ ఉన్న ప్లేస్ కొంచెం ప్లేస్ని ఈ మొక్కే ఆక్రమించేసింది. అందువల్ల తీసేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా అవుద్దో ఏమో. చూడండి ఎంత ప్లేస్ ఆక్రమించేసిందో. అప్పటికి పోతూ ఉండుద్ది, అంత కల్లుకుంటూ ఉండుద్ది, నేను తీసేసుకుంటానే ఉంటాను. అయినా కూడా ఫుల్ అసలుగా ప్లేస్ అంతా ఆక్రమించేసింది. ఒక్క 2 రోజులు కానీ సైలెంట్గా ఉన్నాను అనుకో చెట్లకు అన్నిటికీ అల్లుకుపోయిద్ది. ఇదైతే నేను చెప్పే కదా, మన బంతి మొక్క వేసినప్పుడు పైన కానీ కొంచెం కానీ చిగురు కానీ కట్ చేస్తే మొక్క చాలా బాగా వచ్చిద్ది అన్నాను కదా. చూడండి అసలు ఎన్ని కొమ్మలు పెట్టిందో. పైన కొంచెం ఎత్తుగా పెరిగేటప్పుడు పైన కొంచెం మనం కానీ కట్ చేస్తే చివర చాలా బాగా వచ్చిద్ది అనమాట. చూడండి చాలా కొమ్మలు పెట్టింది. నాకైతే ఒక 7-8 కొమ్మల దాకా పెట్టింది అనమాట. చాలా బాగుంది మొక్క అయితే మాత్రం. చూడండి ఎలా ఉందో, గుబురుగా వచ్చింది. నేనైతే ఇంతకు ముందు ఉన్న పాత బస్తాలోనే వేసాను, కానీ బాగా వచ్చిందనమాట. ఈ కనకాంబరం మొక్క ఈ స్వీట్ పొటాటో మొక్క వల్ల ఇలా అయిపోయిందనమాట. అది తీగంతా అల్లుకుపోతా కిందకి లాగేస్తూ ఉండుద్ది, అందుకని అది ఇప్పన్నట్టు అలా అయిపోయింది. ఆ కనకాంబరం మొక్క కూడా పెద్దగా పూలు కూడా పూయట్లేదు ఈ స్వీట్ పొటాటో మొక్క వల్ల. అందువల్లే నేను ఈ స్వీట్ పొటాటో మొక్కను తీసేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉండుద్దో మరి తెలియదు. 4 మంత్ అయితే అవ్వలేదు, గడ్డలు ఉంటాయో లేవో తెలియదు, కానీ ఒక అనుభవం లాగా ఉండుద్దిలే అనుకుంటున్నాను, తీసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే నేనైతే జామాయిల మొక్కలు 2 వేసాను అనమాట. అది ఇప్పుడే వేసాను, అంటే కింద నేల కాబట్టి అని చెప్పి వేసాను. కొంచెం అలా అలా వాడి మొహం వేస్తున్నాయి, అయినా వాటిని కూడా అల్లుకుపోతున్నవి. దానికి కూడా కింద ఉన్న తీగంతా లాగేశాను. ఇక్కడ మరి నేను ఇక్కడ వేసాను మొక్కని, మరి ఇక్కడ గడ్డలు ఉన్నాయో లేవో కూడా తెలియదు నాకు, లేవని అనుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఫస్ట్ ఒకసారి అయితే తవ్వితే గడ్డలు ఉన్నవి, కానీ నేను అవి ఏంటంటే ఉంటావిలే ఇంకా అని చెప్పి అలాగనే వదిలేస్తే ఇప్పుడు చూస్తుంటే నాకైతే గడ్డ అయితే ఏం కనిపించట్లేదు. మరి ఉంటాయో ఉండవో కూడా తెలియదు, మరి ఎలా చేయాలో ఏమో మరి. ఇవి చూడండి చామగడ్డ మొక్కలు చాలా బాగా వచ్చాయి. ఈ ఆకు చూడండి, ఒక్క ఆకులో అన్నం తినే అంత పెద్దగా ఉందన్నమాట. ఇస్తరాకంతా చాలా పెద్దగా చాలా బాగా వచ్చినాయి. ఇలా బాగా వచ్చిన మొక్కలను కానీ చూస్తుంటే మనసు అయితే చాలా హ్యాపీ అనిపించుద్ది. ఎంతో మొక్క హెల్తీగా ఉంటే కానీ ఇంత పెద్ద పెద్ద ఆకులు వేయదనమాట. చూడండి ఎంత బాగా వేసిందో, చాలా బాగుందన్నమాట. ఈ చామగడ్డ మొక్కలు చాలా బాగా వచ్చాయి.
ఈ మొక్కలకైతే నేను ఎలాంటి రసాయన ఎరువులు వాడలేదు, సేంద్రియ ఎరువులతోనే ఇలా ఎంత బాగా వచ్చాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.